వేములవాడ ఆలయ విస్తరణ పనులపై నీలి నీడలు కమ్ముకుంటున్నాయి. ఆలయ విస్తరణ ప్రారంభించేందుకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం కాగా వివిధ పార్టీల నాయకులు, వ్యాపారులు, హిందూ సంఘాల నాయకులు పనులను అడ్డుకునేందుకు సిద్ధం అవుతున్నట్లు సమాచారం. రాజన్న ఆలయ పరిరక్షణ సమితి ఏర్పాటు చేసిన ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు. అయితే ఆలయ విస్తరణ పనులు ఎలా చేపడతారు? పనులు పూర్తి అయ్యేంత వరకు మొక్కులు ఎలా చెల్లించుకోవాలి? అప్పటి వరకు చిరు వ్యాపారుల పరిస్థితి ఏంటి? తదితర అంశాలపై స్పష్టత ఇచ్చాకే పనులను ప్రారంభించాలని డిమాండ్ చేస్తూ వేములవాడ పట్టణ బంద్కు పిలుపునిచ్చారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనులు ఇప్పట్లో ముందుకు సాగేలా కనిపించడం లేదు. ఆలయ విస్తరణ, అభివృద్ధి పనులు చేపట్టేందుకు ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అంచనాల్లో భాగంగా మొదటి దఫా నిధులు కూడా విడుదలైనట్టు సమాచారం. ఎట్టకేలకు పనులు ప్రారంభించేందుకు అధికారులు సిద్ధం కాగా ఈ నిర్ణయాన్ని వివిధ రాజకీయ పార్టీల నాయకులు, చిరు వ్యాపారులు, పట్టణ ప్రముఖులు వ్యతిరేకిస్తున్నారు. ఉన్న ఫళంగా ఆలయాన్ని మూసివేస్తే భక్తులు మొక్కులు ఎలా చెల్లించుకుంటారని, ఆలయాన్ని నమ్ముకొని బతుకుతున్న చిరు వ్యాపారుల పరిస్థితి ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఆలయ విస్తరణ పనులకు సంబంధించి ఇప్పటికే శృంగేరి పీఠం వారి అనుమతులు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ శాఖ అధికారులు జూన్ 15 నుంచి ఆలయ విస్తరణ పనులను ప్రారంభించాలని నిర్ణయించింది. అంతవరకు భక్తులు భీమన్న ఆలయంలో దర్శనాలతో పాటు ఇతర పూజలు జరిపించుకునేలా ఏర్పాట్లు చేసి ప్రధాన ఆలయంలో మాత్రం స్వామివారికి నిత్య పూజలు యథావిధిగా కొనసాగించాలని ప్రణాళికలను సిద్ధం చేశారు.
ప్రస్తుత ఆలయ ప్రాంగణం చాలా చిన్నదని చెప్పి మనందరికీ కూడా తెలుసు.
కొంచెం.
ఈ ప్రస్తుతం ఉన్న ప్రాంగణము మన దగ్గర 26 గుంటలు మాత్రమే ఆలయ ప్రాంగణం ఉంది. ఆ ఒక్క ప్రాంగణంలో దాదాపుగా ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించబడ్డది. అప్పుడు మనకు వందల సంఖ్యలో మాత్రమే భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చేటానికి సరిపోయింది. ఇప్పుడు ఆ భక్తుల సంఖ్య వందల నుంచి వేల సంఖ్యకు మారిపోవడం చేత వచ్చే భక్తులకు మనం అధునాతన సౌకర్యాలు, త్వరితగతిన దర్శనాలు కల్పించడం కోసం అని చెప్పి ప్రభుత్వం వచ్చే భక్తు మెరుగైన సదుపాయాలు కల్పించడం కోసం అని చెప్పి ఆలయ విస్తీర్ణ ఒక పనులు మొదలు పెట్టడానికి కోసం అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నది.
ఆ నిర్ణయానికి అనుగుణంగానే మన అర్చక బృందం వారితో కూడా ప్రభుత్వం చర్చించి వారి యొక్క సమ్మతితోటే శృంగేరి పీఠాధిపతి వారిని ఇప్పటికీ మన దేవస్థానం తరపున గౌరవ ప్రభుత్వ ఈ వేములవాడ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో శృంగేరి పీఠాధిపతుల వారిని ఇప్పటికీ 4 సార్లు మనం కలవడం జరిగింది. కలిసి ఇక్కడ ఉన్న పరిస్థితుల గురించి అన్నిగా మన అర్చక బృందంతో వెళ్ళి ప్రభుత్వ విప్ గారు శృంగేరి పీఠాధిపతి గారికి అన్ని విషయాలు వారికి వివరించడం జరిగింది. ఈ యొక్క ప్రస్తుతం ఉన్న దేవాలయ పరిస్థితి, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దేవాలయం ప్లాను, తర్వాత ఏ రకంగా ప్రతిపాదిస్తే భక్తులకి ఎంత మంచి సౌకర్యం జరుగుతుంది అన్నీ కూడా స్వామివారికి వివరించగా స్వామివారిలో ఈ యొక్క ప్రతిపాదనలని వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలన చేసి ఈ 4 సార్లు వారితోటి చర్చించిన అనంతరము, వారు పరిశీలన అనంతరము చివరికి మీరు ఈ రకంగా ఆలయ అభివృద్ధి చేయండి, తర్వాత దేవస్థానానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా.
ఆలయ విస్తరణలో భాగంగా మేము స్వామివారికి కానీ అధికారులకు కానీ చెప్పినటువంటి అంశం, ప్రాచీన నేపథ్యమున్న ఏ మూర్తులను కూడా మనము స్పృశించకూడదు, వాటిని కదపకూడదు, వాటిని నిర్మాణంలో భాగంగా వాటికి ఏ రకమైనటువంటి డిస్టర్బెన్స్ కలిగించకూడదనే విషయాన్ని వారు ముందుంచడం జరిగింది, అధికారులకు కూడా చెప్పడం జరిగింది. అయితే మనకు సాధారణంగా ఒక వేరే చోట అనుకోండి, అక్కడ ఏదైనా మనకు భిన్నమైనటువంటి ఒక విగ్రహం ఉందనుకోండి, దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని దాని కళాపకర్షణ అనేటువంటి విధానంతో చేసి దాన్ని పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది అనే విషయం మాత్రమే స్వామివారు మనకు చెప్పడం జరిగింది. అంటే మనం అది నిజంగానే అది అడ్డుగా ఉంది, అది ఆ ప్రాంతంలో ఉండదు, అది ఈ ప్రాంతానికి మార్చాలి అనే విషయం వచ్చిందనుకోండి, అప్పుడు దానికి ఒక విధానం ఉంటుంది. ఇప్పుడు ఇంద్రుడు ఉన్నాడు, ఇప్పుడు ఇంద్రుడు మనకు ఆలయంలో ఒక చోట ఉన్నాడు కూడా, అది తూర్పున ఉండాలి ఇంద్రుడు. ఆ ఇంద్రుడు మనకు తూర్పున ఉండాలంటే మనకు తూర్పు ద్వారం ఎక్కడికో వెళ్ళింది, ఆ తూర్పు ద్వారం దగ్గర ఇంద్రుడు ఉండాలి. అప్పుడు దానికి ఒక మార్గం ఉంటుంది, దానికి అక్కడ కళాపకర్షణ చేసి అదే మూర్తిని అదే యంత్రాన్ని అక్కడ పునఃప్రతిష్ఠ చేసుకునేటువంటి విధానం స్వామివారు ప్రత్యేకంగా ఉంది. ఆ విధానంతో పాటు మనం చేసుకోవచ్చు అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు అని చెప్పారు తప్ప ఇది తీయబడం అది తీయబడం అనే విషయం వారు ఏది కూడా మాకు అలా చెప్పడం జరగలేదు. టెక్నికల్లో భాగంగా ఈ దక్షిణం వైపు ఉండేటువంటి ఆ ప్రాకారం చేసేటప్పుడు కోటలింగాలు ఏమైనా ఇబ్బంది అయితే ఎట్లా అనేటువంటి ప్రస్తావన చేశారు తప్ప మనకు దానికి కూడా ఒక 20 ఫీట్లో ఎంతో కొంత జాగా కూడా తీసుకునేటువంటి దాని ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి.
దేవాలయ నిర్మాణంలో జరిగే పనులు ఏదైనా కూడా మనకు శృంగేరి ప్రధానమవుతుంది. వారి ఆజ్ఞ మేరకే ఒక నిర్మాణం చేయాలన్నా, ఒక విగ్రహాన్ని కదిలించాలన్నా వారి ఆజ్ఞ మేరకే తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే వెళ్ళి ఇప్పుడు ఈ నిర్మాణం జరుగుతుంది కదా ఎలా అని చెప్పి వారిని అడిగి, సందిగ్ధం ఉన్నటువంటి సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నాము. వారు కూడా విషయాలు ఇవి చేయవచ్చు, ఇవి చేయరా అని చెప్పినారు. మరి వాళ్ళు విజయయాత్రలో పరంపరం కూడా మళ్ళీ వచ్చిన తర్వాత కూడాను మూలంలో ఉన్నటువంటి ఏవైనా విగ్రహాలను కదిలించానా వద్దా అని సంగతి వారు వచ్చి చూపెడతా అన్నారు. అంతవరకు వాటిని ముట్టించే ప్రసక్తి లేదు. ఏ విగ్రహాన్ని కదిలించరు, అది యథాతథం అలాగే ఉంటాయి విగ్రహాలు కూడా. నిర్మాణంలో భాగంగా అంటే మండపం జరుగుతున్నాయి ఇప్పుడు. అట్లా దేవాలయంలో కూడా గర్భాలయం అంటాం మనం. ఆ గర్భాలయం మీద ఉన్నట్టు మహామండపం వస్తుంది. ఆ మండపాన్ని నిర్మాణంలో కూడా కొన్ని స్తంభాలు వస్తాయి, చౌకట్లు ఆ స్తంభాల యొక్క నిర్మాణం జరుగుతుంది. ఆ నిర్మాణంలో భాగంగానే ఇవాళ కొన్ని పనులు చేపట్టాలని చూస్తున్నారు. ఇబ్బంది జరగకుండా, యాత్రికులను భక్తులకు మనోభావం జరగకుండాను, ఇబ్బంది జరగకుండాను నిర్మాణం చేపట్టాలనే భావనతోని చేస్తున్నారు. అందులో భాగంగా.
ఇదిలా ఉంటే వేములవాడ రాజన్న ఆలయంలో దర్శనాలు నిలిపివేయవద్దని, అభివృద్ధి పేరిట విగ్రహాలను తొలగించవద్దని కోరుతూ ఆలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో నేడు బంద్కు పిలుపునిచ్చారు. ఈ మేరకు దుకాణాలు, హోటళ్లు, వర్తక వాణిజ్య కేంద్రాలు మూసివేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అభివృద్ధికి తాము ఆటంకం కాదని, అయితే అభివృద్ధి పేరిట ఆలయాన్ని మూసివేస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు. ఆలయంలో ఎంతో ప్రాశస్త్యం ఉన్న విగ్రహాలు ముట్టుకోవద్దని వారు హెచ్చరించారు.
దేవాలయ అభివృద్ధి పేరు మీద రాజన్న దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. దీంట్లో ఎక్కడ కూడా ఓ నిబద్ధత లేదు. అసలు ఎన్ని కోట్లు ఈ దేవాలయం డెవలప్మెంట్కి శాంక్షన్ అయినాయి, అవి ఎక్కడ నిధులేసిండ్రు, ఏ అకౌంట్ ఉన్నాయి ఇక్కడ చెప్పడం లేదు. మళ్ళీ అదే కాక దాదాపు 15 రోజుల క్రితం ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, ఇక్కడ చీఫ్ విప్ గారు ఒక క్లియర్గా చెప్పారు పేపర్కు, జూన్ 15 నుంచి మేము పనులు ప్రారంభిస్తాం, మొదలు పెడుతున్నాం అనేది. మరి మా డిమాండ్ కూడా ఇది ఒక కేవలం పార్టీలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమం. ఇది దాదాపు అన్ని కుల సంఘాలు, ఇక్కడున్న చిరు వ్యాపారులు ఏదైతున్నదో అనేక రకాలుగా నష్టపోతారు. ఈ దేవాలయం బంద్ చేస్తానని నినాదం మాది. మరి దేవాలయం బంద్ చేసినప్పుడు లోపల ఉన్న పరివార దేవతలు కానీ, కోటిలింగాలు కానీ, హిందూ దేవత విగ్రహాలు ఎక్కడ కూడా ముట్టుకోవద్దని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, దాదాపు ఈ ప్రభుత్వం దగ్గర నిధులు ఏమైనా సాక్షాత్ ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏ రకంగా పనులు చేస్తారో దానికి ఎక్కడ కూడా జవాబు లేదు. మరి దేవాలయం 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి బంద్ చేసినట్టయితే ఏ రకంగా ఇక్కడ ఉన్న దాదాపు 10,000 కుటుంబాలు దేవాలయం పోతున్నాయి, ఏ రకంగా పోతాయి, దానికి సమాధానం లేదు. మరి నిజంగా కూడా భక్తులు, రాజన్న భక్తులు కోడను రాజన్న కడతారు, అభిషేకం రాజన్నకు చేస్తారు, అన్నపూజ రాజన్నకు చేస్తారు, కళ్యాణం రాజన్నకు చేస్తారు. మరి వీటన్ని పక్క తీసుకుపోయి పక్కకున్న భీమేశ్వరాలయం చేయాలంటే కూడా మరి ఎంతవరకు సమంజసం? అది సంస్కృతి మీద ఒక అటాకింగ్ కాదు, ఒకసారి ఆలోచన చేయాలి. మరి రాజన్న భక్తుల మనోభావాలు దెబ్బతింటే ఒకసారి ఆలోచన చేయాలి. వాటన్నిటి కాదని కూడా ఈరోజు బంధుకు పిలిపిస్తే ఏదో అందరం కలిసి బంధుకు అభివృద్ధికి అడ్డుపడ్డట్టు నేను అడుగుతా ఉన్నాను. గత ప్రభుత్వం ఏదో 10 సంవత్సరాలు అధికారం ఉన్నది, అంతకుముందు 60 సంవత్సరాలు రాజ్యం చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ దేవాలయం ఎప్పుడు పుట్టింది? 1000 సంవత్సరాల కింద పుట్టింది.
కాగా వేములవాడ పట్టణ బంద్ పిలుపుపై విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ స్పందించారు. ఏటా 100 కోట్లు కేటాయిస్తానని చెప్పి ఒక్క రూపాయి కూడా ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు, 3 సార్లు అధికారం చేతబట్టిన బీజేపీ పార్టీ ఆలయ అభివృద్ధికి అడ్డుపడడం బాధాకరమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచన మేరకు 76 కోట్లతో విస్తరణ చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. శృంగేరి పీఠాధిపతుల నిర్ణయానికి అనుగుణంగా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నప్పటికీ కొందరు అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు.
బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరణ చేస్తూ అభివృద్ధి పథంలో తీసుకొని పోతామని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారి సహకారంతో ఫౌండేషన్ వేసుకొని సుమారు 76 కోట్లతో ఆలయాన్ని విస్తీర్ణతతో పాటు అభివృద్ధి చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని 4 మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళి శ్రీ శ్రీ విధుశేఖర్ భారతి గారి దగ్గర అనుమతులు తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఈ అభివృద్ధిని విస్తరణను జీర్ణించుకోకుండా గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఏటా 100 కోట్లు ఇస్తా అని ఇవ్వని బీఆర్ఎస్ పార్టీ ఓవైపు, నా లగ్గం ఇక్కడైంది, ఏటా 100 కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పినటువంటి కేసీఆర్ మాటలు నీటి మూటలైన వేళ బీజేపీ అంటగాగినప్పుడు బీఆర్ఎస్ తోటి ఇప్పటి వరకు బీజేపీ కూడా అనా పైసను తీసుకురావాలని ఆలోచన చేయని సందర్భంలో మేము అభివృద్ధి చేస్తూ ఉంటే స్వాగతించాల్సింది పోయి వేములవాడ పట్టణ బంద్కు పిలుపునివ్వడం, మేము నిన్నటి రోజే విజ్ఞులు ఆలోచించండి అని చెప్పంటే దేవాలయ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధిలో భాగంగా రోడ్డు వెడల్పు చేస్తుంటే ఈరోజు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వారితోటి ఈ బంద్లో పాల్గొనమని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తూ ఈరోజు మేము ప్రతినిత్యము వేములవాడ రాజన్న ఆలయానికి సంబంధించినటువంటి దేవాలయంలో సుప్రభాత వేళ నుంచి రాత్రి వరకు కూడా స్వామివారికి జరిగే పూజలు యథాతథంగా జరుగుతాయని చెప్పేటువంటి సందర్భం పదే పదే చెప్తున్నప్పటికీ దేవాలయం మూసివేత అనేది ఉండదు, దేవాలయం బంద్ అనేది ఉండదు, యథావిధిగా దేవాలయం తలుపులు తెరుచుకొని ఉంటుంది.
వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిపై ప్రభుత్వం, వివిధ రాజకీయ పార్టీలు, చిరు వ్యాపారుల మధ్య ఏకాభిప్రాయం కుదరని నేపథ్యంలో పనులు ప్రారంభం అవుతాయా లేక నిలిచిపోతాయా అనేది ప్రశ్నార్థకంగా మారింది.